పరిశుద్ధుడైన మన దేవ, మరి ఒకసారి నీ పాద సన్నిధికి వస్తున్నాం. కొన్ని మాటలు మాతో మాట్లాడి బలపరచమని యేసయ్య నామములో సహాయం కోరుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చోండి. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము వచనం తర్వాత చెప్తా. హోషేయ గ్రంథము 10వ అధ్యాయము, కీర్తనలు 126 వచనాలు చెప్తాను, దృష్టించుకోండి, ఎవరు చదవద్దు. 126వ కీర్తన 5-6 వచనాలు. 126వ కీర్తన 5-6 వచనాలు. హోషేయ గ్రంథము అంటే దానియేలు గ్రంథమైన తర్వాత హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం, 12వ వచనం. గలతి పత్రిక 6వ అధ్యాయము 7వ వచనం. గలతి పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం. మోసపోయేది ఎంతమందికి ఇష్టం అండి? మోసపోయేది ఎంతమందికి ఇష్టం? మోసపోయేది ఎంతమందికి ఇష్టము అని అడుగుతున్నా. నాకైతే ఇష్టమే. నాకు ఇష్టమే మోసపోయేది. మీకు ఇష్టం లేదా? మంచోళ్ళే మీరు, చాలా సంతోషం. ప్రభు ఎదుట అట్టి మనసు కలిగి జీవించుట ధైర్యము, యథార్థత, చాలా మంచిది. సరే, ఇంకో మాట, ఇత్తిందే కొన్ని నెలలైనాక కోస్తాడా? కోసేది వేరు, ఇత్తేది వేరా?
ఆలోచనతో చెప్పండి, ఓకే బెరిని చెప్పొద్దండి. ఇది ఎటు తిరిగి మన ఆధ్యాత్మిక జీవితానికే మళ్ళా ప్రశ్న జవాబు రెండు వచ్చేది. ఇప్పుడు ఇత్తుతావు, ఇప్పుడు ఏదో ఒకటి ఇత్తుతావు, ఓ 3 నెలలు 3.5 4 నెలలు అయిన తర్వాత కోసేది వేరేనా ఇప్పుడు ఇత్తినేదేనా ప్రశ్న. మీరు ఊరుకుండండి, ఆ టేబుల్ కాడ నుంచి అవతల చెప్పాలి. అమ్మ, ఏది ఇత్తితే అదే కోస్తామా, లేకుంటే విత్తేది ఒకటి కోసేది ఒకటే? ఇక్కడ నుంచి అక్కడ చెప్పాలి, అక్కడ దాకా. ఇప్పుడు మనం ఇత్తుతాం, కొర్రలు ఇత్తి గోధుమలు కోస్తామా? గట్టిగా చెప్పండి, నోరు తెరిచి. నన్ను పాప నన్ను పట్టుకుందిరా నాకు చెప్పండి, కూర్చోండి. ఇప్పుడు కొర్రలు ఇత్తి కొర్రలే కోస్తామా, గోధుమలు ఇత్తి గోధుమలే కోస్తామా, లేక గోధుమలు ఇత్తి వడ్లు కోస్తామా? ఏది కోస్తాం? ఎట్లా? ఎవరు కొర్రలు ఇత్తి గోధుమలు కోస్తామంటారు? నిద్ర మబ్బుతో ఉన్నారా? నేను ఎందుకు ఈ ప్రశ్నలు అడుగుతున్నానంటే, నాకు బైబిల్ అర్థమైంది ఏమిటంటే, నాకు పెండ్లి కాకముందే, పెండ్లి కాలేదు కాబట్టి ప్రశ్నలు నేను వేసుకున్నా. పెండ్లి అయ్యే వరకు ఏం కొడుకు ఏం కొడుకు అంటారు? మీరు ఎట్ట చేయాలనున్నాను మిమ్మల్ని. ఇప్పుడు పెండ్లి అయ్యే వరకు ఏం కొడుకు అంటారు? పెండ్లి కొడుకు అంటారు అనరా? అట్లా కాదా? పెండ్లికి కొడుకు, పెండ్లి అయ్యే వరకు ఆ పాపనేమంటారు? పెండ్లి కూతురు. అంటే పెండ్లికి కూతురు, పెండ్లికి కొడుకు, రైట్. అంటే నేను వేసుకున్న ప్రశ్నలు. పెండ్లైనాక పిల్లలైనాక ముసలోడు అంటారు. ఏమంటారు? ముసలోడు. ముసలోడు అయినాక ఆడ పండుకున్నల్లా, మంచానికి పండుకున్నల్లా, ఇంకా అయిపోయా, పానం పోయినాక తీసుకొని పోతారు. అంటే ఇవన్నీ ప్రశ్నలు వాక్యము చదవక మునిపే, అంటే ఇవన్నీ మా నాయన మా అమ్మలో ఉన్న గుణలక్షణాలు. నాకు వాక్యం అర్థమైంది ఏమిటి అని అంటే, బాటసారికి లేక యాత్రికునికి బరువు ఉండకూడదు. బరువు ఉంటే మోసుకొని పోలేడు, గమ్యం చేరలేడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడు, పాప భారముతో రండి, పాదములపై పడండి, నేను మీ భారాన్ని తీస్తానన్నాడు. అందుకొరకు ప్రయాస అని మన మధ్య ఉన్నటువంటి క్షేమము. ఇప్పుడు ఇంతమంది వచ్చారు కదా, రాత్రికి రారు, ఎట్లా మనసు ఒప్పుకుంటుంది మీకు?
ఏది ఇత్తితే అదే కోస్తామని అంటారే. ఇప్పుడు నా ప్రశ్న వేసుకుంటాను, ఎట్లా నిద్ర వస్తుండే వీళ్ళకేనే? ఇంతమంది ఇవాళ రాత్రి నుంచి శనివారం రాత్రి వరకు చచ్చిపోతారయ్యా. మరి చచ్చిన వాళ్ళు కదలరు, రారు, ఎక్కడికి రారు, వాళ్ళు ఏం పని చేయరు. మళ్ళీ పొద్దునొకటి శరీరీతిగా పని చేసుకుంటారు. మరి దేవునికి ఏం జవాబు చెప్పుకుంటారు మీరు? ఇందులో పిల్లలు కొంతమంది వస్తారు నా దగ్గరికి. ఒక రోజు పెట్టకపోతే రెండవ రోజే అడుగుతారు, సార్ ఇవాళ ప్రార్థన ఉండదా మనకునే. ఆ పిల్లలకున్న చింత లేదా మీకు? మరి రేపు ఏం కోత కోస్తావు నువ్వు? నువ్వు ఏది ఎత్తితే? అందుకే నీ నిర్లక్ష్యమును బట్టి నీ కుటుంబంలోని పిల్లలు మారరు. నీకున్న కుటుంబం నాకు కూడా ఉంది. నీకేసే ప్రశ్న నేను కూడా వేసుకుంటున్నా. నేను నా కుటుంబాన్ని పట్టుకోవడానికి ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న వాక్యాన్ని బట్టి వారు ప్రభువులో నిలవాలని. చూడండి, 126వ కీర్తన అందరూ చదువుకుందాం. నేను ఎక్కువ చెప్పను, మీరు బాగా శ్రద్ధ తీసుకోండి. ఈ పొద్దు కనపడితే శనివారం రాత్రి వరకు కనపడరే. ఇది న్యాయమా అన్యాయమా చూద్దాం. 126వ కీర్తన 5-6.
సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములను చేత పట్టుకొని ఏడ్చుచూ సంతోషగానము చేయుచు పనులు మోసుకొనెదరు.
ఇప్పుడు విత్తితే తర్వాత కోతకాలం నాడు సంతోషంగా పంట కోసుకుంటావు. ఇప్పుడు ఇత్తిన తర్వాత దాన్ని గాలికి వదిలిపెట్టవు, కలుపు తీస్తావు కదా, మంచి చెడ్డ చూసుకుంటావు కదా దాని విషయం. మరి పంట రాదా? మరి కోత కోస్తావు కదా, కోత కోసిన తర్వాత మోసుకొని వస్తావు రావా? నువ్వు ఇత్తింది లేదు, కలుపు తీసింది లేదు, కోత ఎట్లా కోస్తావు, ఎట్లా మోసుకొని వస్తావు? 6-7 చూడు, గలతీ 6-7
మోసపోకుడి, మోసపోకుడి, దేవుడు విమోచింపబడడు.
అందరు చదవాలి.
మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును.
మరి ఇంకా మీరు దరిద్రుడు అన్నీ ఉండి కూడా ఆడపోయి కుక్కలతో నాకిచ్చుకున్న పెద్ద మనిషిని అడుగుతున్నాడు, అబ్రామయ్య అబ్రామయ్య ఓ నాయన, ఆ లాజర్ని పంపి, నాకెన్నొద్దు, నాకు సిటికినేలు ఇట్లా సుక్క అంటే అన్ని కరువైనాయి అన్నమాట. ఇతడు భూమి మీద ఏమి తింది లేదు మేలుకరమైనది.
మేలైనది చేయనెరిగియు అలాగ చేయని వానికి పాపము. అమ్మాయి ప్రార్థనకు వచ్చేది చెడ్డదే మంచిదే? ఇక్కడ మీరు ఊకునండి, వెనకున్న వాళ్ళు చెప్పండి. మందిరానికి వచ్చేది మంచిదే చెడ్డదే? గట్టిగా చెప్పండి. కూలిపోయేది మంచిదే చెడ్డదే? మరి రాత్రి కూలీ వెళ్ళనా అడగండి ఎట్లన్నా. రాత్రిపూట కూలీ వెళ్ళనా? యాటికి పోతారు అప్పుడే. మరి రాత్రి ఎందుకు రాకూడదు మీరు? జ్వరం వచ్చిండే ఓకే, లేట్ అయ్యి వచ్చినారు ఓకే, ఇంటికాడే ఉండేందుకు రాకూడదు? రేపు నువ్వేం కోస్తావు? అతడు ఏదేదో అడగడానికి మొదలుపెట్టినాడు, ఏం సంబంధమే లేదంటే ఆఖరికి నా తమ్మునోళ్ళు 5 మంది ఉన్నారు, వాళ్ళు ఇదే బతికి ఇంక ఇటుకే వచ్చేది, ఆ లాజర్ నన్ను పంపి బోధ అంటే ఆడ బోధ చేసేటోళ్ళని పెట్టినాను అన్నాడు. సమూయేలు, మోషే ఇటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పిన మాట వింటేనే సరిపోతుంది, లేకపోతే లేదు, ఈయన పోవడానికి వీలు లేదన్నాడు. ఎట్లా ఇప్పుడు మీరు ఇప్పుడు ఎందుకు కూడుకున్నట్లు రాత్రి ఎందుకు రాకూడదు? ఇది చాలా బాధాకరమైన విషయం. మరి మీరు ఎట్లా నిద్రపోతారో నాకు తెలియదు, అసలు అన్నం ఎట్లా మింగుతారో నాకు తెలియదు, అది ఎట్లా అరుగుతుందో కూడా నాకు తెలియదు. దేవుణ్ణి మర్చిపోవుటట్లా. దుష్టులు దేవుణ్ణి మరుచు జనులందరూ యాటికి పోదురు. కీర్తన 9:17లో తీయదులే. ఇదొకటి చూడండి, హోషేయ గ్రంథం చెప్పినా కదా, 10వ అధ్యాయం 12వ వచనం.
మీరు విత్తనము కోయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి, యెహోవాను వెదకుటకు ఇదే సమయము కనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద వర్షము కురిపించినట్లు ఇది వరకెన్నడూ
ప్రేమయను కోత మీరు కోయుడి, రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును అని అంటే, అరే నీ సృష్టికర్త, నీ విమోచకుడు, నీ ప్రాణమునకు మూలము, నీ దీర్ఘాయువుకు మూలము, నీ దేహానికి మూలము, నీ కుటుంబానికి మూలము, ఆయనను మర్చిపోయి 6 దినాలు నీకు ఎట్లా నిద్ర వస్తుంది అంటే? ఆయన ఏమేమిటికి మూలమై ఉన్నాడు అనుకున్నారు మీరు? ద్వితీయోపదేశకాండము 30:20 వచనం చూడి, ఆయన ఏమేమిటికి మూలమై ఉన్నాడు?
అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్కును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమై నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని హత్తుకొనున్నట్లు జీవము కోరుకొనుడి.
ఒక మాట ఇట్లా అడుగుతా, మీ భర్తలు రారు, మారు మనసు పొందలేదు, మరి ప్రభువుని అంగీకరించి బాప్తీసం పొంది బలలో పాలు పొందుతున్న మీరు ఇప్పుడు కనపడి వారం రోజులు మీరు రాలేదంటే వాళ్ళు ఎట్లా మారుతారు? మీ భర్తలు మీ పిల్లలు ఎట్లా మారుతారండి? ఏంటి, నీకే దేవుని భయం లేకపోయి వాళ్ళకి ఎట్లా వస్తుంది? ప్రశ్న వేసుకోక అమ్మా, ప్రశ్న వేసుకో. నీవే రోజు రావాలి, నువ్వే రాలేదంటే వాళ్ళు ఎన్నడొస్తారు? వాళ్ళు అసలు రారు. వాళ్ళ నరకానికి పంపించేది ఎవరు? నువ్వే. ఈ మాటలు కాదు. భయపడాల దేవుడు అంటే. దేవుని ఇంత మందిరం పెట్టుకొని నువ్వు సోమవారం నుంచి ఆదివారం రాత్రి నుంచి శనివారం రాత్రి వరకు రావడం లేదంటే పొకురనలనా, గర్వమనలనా, కొవ్వు బట్టేరనలనా? నా నోటితో కాదు, బైబిల్లో ఉన్నాయి ఆ మాటలన్నీ. ఇంకా అవన్నీ చదివించడానికి సమయం చాలదు, ఇప్పుడే దండుగా ఇదే. నీ భర్తకు రక్షణ లేదే, నువ్వు దిన్నం పండుకుంటే నీకు మారు మనసు ఉందని అతడు అనుకుంటాడా, మారు మనసు లేదని అనుకుంటాడా? నన్ను రోజు అన్నం తిని ఎట్లా తింటారు వీళ్ళు, బువ్వ ఎట్లా నిద్రపోతుందా అని నాకు అది ప్రశ్న. బైబిల్ ఏముంది తెలుసా? పని చేయకుండా బువ్వ తినకూడదని ఉంది. ఏం చేయకుండా చదివేయాలనా? అది ఇప్పుడు వద్దులే, టైం అవుతుంది. పని చేయకుండానే బువ్వ తినద్దు అని అంటది. మరి దేవుని మందిరానికి వచ్చేది ఒక పని. పగలంతా కాపాడతాడు, రాత్రి అంతా కాపాడతాడు. ఒక గంట వచ్చిపోలేవాను. 8 నుంచి 9:30 బోర్డులో రాసి పెట్టినాం, ఇంకా ముందే ఇంటికి వెళ్ళిపోతాం. ఇది ధర్మము కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు అన్యాయస్తులు, గుర్తుపెట్టుకోండి. అన్యాయస్తులు దేనికి వారసులు గారు? నువ్వు భయపడి నడుచుకుంటే నీ భర్త అయినా నీ పిల్లలైనా ఇవాళ కాకపోయినా రేపు వస్తారమ్మా. దానికి కారణం నువ్వే. ఆడ చదువుకున్నా కదా, నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుకు మూలం ఆయన అయితే, నీ పిల్లల రక్షణ కొరకు, నీ భర్త రక్షణ కొరకు, నీ కుటుంబ రక్షణ కొరకు మూలము మీరే, నువ్వే. నేను నా కుటుంబానికి మూలము నేనే. నీకు చింత లేదు, బాగా ఆలోచన చేసుకో. చచ్చిపోయినప్పుడు ఏడసద్దండి. ఆ ఏడుపు దేవుడు ఒప్పుకోడు. చాలామంది సేవకులు ఏడకుండా ఎట్లుంటారులే సార్ అని వాళ్ళ మాటలు చెప్తారులే వాళ్ళు, కానీ నానైతే ఒప్పుకోను అసలు. దేవమ్మ నువ్వు సస్తావా? తక్కువ చెప్పింది నానబెట్టుకుని మాట. సస్తావా నువ్వు? ఎప్పుడో మరి సస్తావు కదా, ఇంకేంటికి ఏడాలా తెలదా ఇంటోళ్ళకి? నువ్వు సస్తావా లేదమ్మా? తలకాయ చూపుతావు ఇప్పుడే చెప్పవు. నీవమ్మా? నేను నగే కాదే అడిగేది, పిట్టకథ కాదు నన్ను అడిగేది. చచ్చిపోతారా ఉంటారా మీరు? మరి రేపు పొద్దున ఏంటి బతుకు కథ?
అందరికీ తెలుసండి. ఏ పాప మీరు చచ్చిపోతారా బతుకుతారా? ఏ గట్టిగా చెప్పండి. ఇంకా ఇంత తెలిసి ఇంకేం ఏడుస్తావు? చచ్చిపోయినాడు నీకు తెలదా? ఇంకది ఏ కొత్తదే అది? మీ భర్తలు మీ పిల్లలు నాశనానికి పోయే మీరే చూడు కారకులు. నా ఇంటి వాళ్ళకు నేనే కారకుడు. క్లియర్గా ఉన్నదండి. ఆ ఒక్క మాట చూద్దాం, మనం మోసుకొని పోదాం ఆ మాటను. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 30 వచనం చదువు. అందరు తీయండి, అందరూ చదవండి. అందరూ కొదవ కలిగి ఉన్నాం ఈ విషయంలో, అందరూ కొదవ కలిగి ఉన్నాం, అన్నోళ్ళతో సహా. 16:30, అపోస్తుల కార్యం 16:30 ఏముంది?
వారిని వెలుపలకు తీసుకొని వచ్చి
అందరూ ఆగండమ్మా, అందరూ కలిసి చదవండి గట్టిగా. చాలు. ఒకరు రక్షణ పొందితే అది నిజమైన రక్షణ అయితే నీ ఇంటి వారందరూ రక్షణ పొందే కదా అవకాశం ఉంది. మరి మీరు నిద్రపోవద్దండి, దయచేసి మీకు వందనాలు చేసి చెప్తా. ఒక గంట సేపు కూర్చోలేరాడు? నీకు పాట రాదు, ప్రార్థన చేసుకుంటుండు మనసులో, ప్రభువా నేను వచ్చింది నా ఇంటిని గురించి ప్రార్థన చేయాలి, ఇది ప్రార్థనా స్థలం వచ్చినాను, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. ఇంకొకరు అదే మాట జ్ఞాపకం చేసుకో, నా భర్త నా పిల్లల్ని మీరు రక్షించండి అని. యెషయా గ్రంథంలో ఒక చక్కని మాట ఉంది, ఆలస్యం అవుతుంది నేను చెప్పను, వీలైతే మరొకసారి చూసుకుందాం. ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణ నేను చెప్తున్నా ఇక్కడ. అంటే నా కుటుంబం బాగుందని కాదు, ఎవరి కుటుంబం ఎప్పుడు ఏమవుతుందో తెలియదు మనకు. ప్రభులో ఉంటే మంచిదే. కొన్ని కుటుంబాలు ఎట్లున్నాయనంటే బ్రతుకుదుమన్న పేరున్నది కానీ మృతుడవే అన్నట్టుగా సమాధానం లేకుండా ప్రతి కుటుంబంలో బ్రతుకుతున్నాం. దీనికి కారణం ఏమిటంటే మనం వాక్యానికి లోబడలేదు. వాక్యం అంటే దేవుడు, దేవుని మాటకు లోబడలేదు. కాబట్టి ప్రతిరోజు వచ్చేటందుకు నేర్చుకోండి. ప్రతిరోజు వచ్చేటందుకు వాళ్ళని ఎత్తుకొని రావద్దు, మోసుకొని రావద్దు, ఒకటే చేయి ప్రార్థన. ప్రభువా చెప్తే వినరు నాయన, మంచం ఎక్కి అని ప్రార్థన చేయి, తప్పేమి? మోయ్ మంచం అప్పుడే మనకు భయం వచ్చేది, మంచం ఎక్కితేనే భయం వచ్చేది, దుడ్లు అయిపోతేనే భయం వచ్చేది, రోగం తగ్గకూడదు. బైబిల్లో ఎన్నో ఆధారాలు ఉన్నాయి.
కాబట్టి ఆదివారం క్రైస్తవులుగా ఉండొద్దండి, ప్రతిరోజు క్రైస్తవులుగా ఉండండి. ఒక గంట సేపు వచ్చి కూర్చొని పోండి. వచ్చి నీ కుటుంబం కొరకే నువ్వు ప్రార్థన చేసుకొని పో, ఎవరి కొరకు ప్రార్థన చేయొద్దు. నీ భర్త, నీ పిల్లలు, మీ అత్త, మీ మామ, మారు మనసు లేదా ఎవరెవరికి వాళ్ళ కొరకు ప్రార్థన చేయొద్దు. బాగా గుర్తుపెట్టుకోండి. ప్రచారం చేసినండి నామం కలిగి నీ బిడ్డలకు ప్రత్యక్షమై నిన్ను నువ్వు తెలియపరచుకొని నాకు రావాల్సిన స్తోత్రం నేను విగ్రహములకు చెందనివ్వను అని చెప్పావు. అందుని బట్టి స్తుతిస్తూ ఉన్నాము. మా శరీరాల్లో ఎన్నో బలహీనతలు ఉన్నప్పటికీ, కూర్చోవడానికి శక్తి చాలనప్పటికీ, చేరిన సమయం నుంచి ఈ సమయం వరకు మమ్మల్ని మీ సన్నిధిలో మీ మాటల చేత ఆదరించుకుని, గద్దించుకుని, ప్రేమించుకుని, దిద్దుతుని, మరి తల్లి వలె, తండ్రి వలె, స్నేహితుని వలె మీరు మాకు తోడుగా ఉన్నందుకే స్తుతిస్తూ ఉన్నాం. నీ ప్రేమ గొప్పది, నీ కనికరం గొప్పది. కొందరు బిడ్డలు ఇంకా అనాలోచితంగా మరి కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. నీళ్ళలోని చేప ఒడ్డుకు వచ్చినప్పుడు ఎలా ఎగురులాడుతుందో, లేక వలలో పిట్ట దొరికినప్పుడు ఎలా కొట్టుకుంటుందో, అలా ప్రతి ఒక్కరిని మీరు ఎరిగిన దేవుడు బలపరచండి, స్థిరపరచండి. వారి బలహీనతల్లో నుంచి విడుదల చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఇప్పుడు కొన్ని ప్రకటనలు చేశాం. సహోదరి సలవి కొరకు ప్రార్థిస్తున్నాం. గిద్దలూరు అక్క ఎంతగానో బాధపడుతుంది క్యాన్సర్ చేత. మరి ఇంకా 8 సార్లు పెట్టాలి అని, ఇంకా అంటే 3-4 సార్లు పెట్టవలసి ఉంటుంది కరెంటు. మరి అక్క చాలా నిన్న ప్రార్థన ఫోన్ చేసినప్పుడు చాలా బాధపడింది, మాట్లాడలేక మాట్లాడింది. అక్కతో మీరు మీ హస్తాన్ని ఉంచండి. ఆమె విశ్వాసమును బట్టి, ఆమెకిచ్చిన రక్షణను బట్టి మరి నాయన మీరు ఆమె క్షేమం దయచేయమని సూచిస్తూ ఉన్నాం. సహాయం చేయండి. అలాగే గిద్దలూరు సమలయ్య గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, వారి యొక్క సమస్త కుటుంబ బలహీనతలను యేసునామములో తీర్చమని కూడా ప్రార్థన చేస్తున్నాము. అలాగే నేను మీ దాసుడు దేవదాసు గారు మరి కారణం మాకు తెలియదు, ఉన్నది ఒక్క కాలే, అది కూడా పోయింది. మరి ఇప్పుడు ఏం లేని స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు గత 3 రోజుల నుంచి చూపు మాటలు లేక ఉన్నాడు. మరి పిల్లలకు ధైర్యం దయచేయండి. యాకోబుకు, సంపత్కు, తిమోతికు, వారి భార్యలకు, మరి సులోచనమ్మ భార్యకు మీరు ధైర్యం దయచేయండి, ఆదరణ కలిగించండి. మరి మీ దాసుడు మనోవ్యాకులం ఉండవచ్చు, తిరుగుతుంది, సువార్తకు వెళ్తుంది అనేటువంటి ఇవన్నీ మీరు ఆయనను మర్చేటట్టు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. దాని పౌలైన బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. ఆపరేషన్ జరిగింది, సంపూర్ణ ఆయురారోగ్యం దయచేయండి. తన కుటుంబంలో కూడా పరిస్థితులు నీకు తెలుసు. అయినా మరి నువ్వు ఎందుకు కొందరు అలా విడిచిపెడతారో తెలియదు. రోషం కలిగిన దేవుడు, గ్రహించి అగ్ని కలిగిన దేవుడు, మండను మందగా చేసి దేవుడు. అవునాయన బైబిల్ గ్రంథానికి లోబడిన వారిని శిక్షించారు, బుద్ధి చెప్పారు.
గర్భించారు నాయన. మరి దాసుడు పౌలయ్య గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబంలో ఐక్యత, అన్యోన్యత, సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం. తన కుటుంబం ఉండినా లేనట్లుగానే లెక్క. ప్రభా మరి మీరు చూడండి, కనికరించండి. అంటే ఎంతోమంది అభాగ్య స్థితిలో, దీన స్థితిలో ఉంటున్నారు. కనికరించమని ప్రార్థిస్తూ ఉంటున్నారు. సహాయం చేయండి అయినా. మరి ఈరోజు రాత్రి సహోదరుడు యోనాథన్ ప్రేమలమ్మ ఇంటి దగ్గర కూడిక ఉన్నది, సాయం చేయండి. పెద్ద మనిషి సువేదమ్మ కూడా నాకు అనారోగ్యం ఉన్నది, నాకు శక్తి లేదు, ప్రార్థన చేయండి అని చెప్పింది. అమ్మను కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. దయగల మా దేవ, ప్రతి మొదటి శుక్రవారం నెలలో, ప్రతి కడపటి శుక్రవారం నెలలో హాజరవుతున్న బిడ్డలను బట్టి స్తుతిస్తున్నాం. కొందరు ప్రార్థన చేసే అవకాశం దొరుకుతుంది, కొందరు రాదు. అయితే హాజరైన బిడ్డలందరూ అక్కరలు ఎరుగుతూ సహాయం చేయండి. ఇంకా అందరూ మందిరం పట్టకుండా రాగలిగితే వీలు కలిగించండి, సహాయం చేయండి. మరి ఆదివారం వస్తే ఆదివారం మధ్యలో దాకా ముందు వస్తున్నారు. నేను బిడ్డలు అలా కాకుండా రోషం కలిగి, పౌరుషం కలిగి యేసయ్య రక్తం మాలో ఉన్నదని ప్రతిరోజు రాగలిగితే కృప చూపండి. ఈ రాత్రి కూడికలో కూడా, గృహ కూడికలో అందరూ పాల్గొనడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, నీ బిడ్డలు మరి పెద్దలు ప్రకటించినప్పుడు అయినా మరి ఆసుపత్రి విషయంలో ఇప్పటికి దరిదాపుగా అయినా మరి సహకరిస్తున్నారు. ఇది కొంత నాకు ఊరట కలిగిస్తుంది, కొంత నా చేతి నుంచి పడినా కొంత ఎంతైనా ఆదరణగా ఉన్నది. అందరినీ కదిలించండి. నా మీద భారం లేకుండా ఈ ఆసుపత్రి ఖర్చులు భరించుటకు అందరికీ ప్రేరేపణ కలిగించండి. వారు చేస్తున్న చేయూతకు వారి చేతులకు బలము, ఆయురారోగ్యం ఇచ్చి పనులు చేసుకోవడానికి కృప చూపండి. అలాగే జీతాల విషయంలో కూడా నన్ను బిడ్డలు వెనుకంజ వేయక సహకరించిన కృప చూపండి. దయగలిగిన మా దేవ, వర్షాన్ని ఇంకా సంపూర్ణంగా ఇచ్చి పైర్లు పంటలు వేసుకున్నారు. మీరు ఇస్తేనే మాకు క్షేమము, మీరు ఇవ్వకపోతే క్షేమం లేదు. మరి కొందరు పొలాలు గుత్తలు చేసుకున్నారు, కొందరు సొంత పొలాలు చేసుకున్నారు, ఇంకా కొందరు పొలాలు లేని వారు కూలి పనులపై ఆధారపడి ఉన్నారు. ఎవరికి ఏది ఇవ్వాలో మీరు అది దయచేసి మీరు స్తుతులు పొందమని ప్రార్థన చేస్తున్నాం. ఇచ్చిన కానుకని సేవార్థమై వాడుబడ్డ కృప చూపండి. ప్రతి కుటుంబంలో సమస్యలు, కొరతలు, రక్షణ లేని కుమారులు, రక్షణ లేని కుమార్తెలు, ఆయన పెద్దలు కూడా ఉన్నారు. వారందరితో కూడా మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి 3 నెలలకు కూడిక స్టార్ట్ చేసాము. అయినా రేపు 9వ నెలలో కూడా 3 రాత్రులు కూడికలు ఉంటాయి. మీరు మహిమార్థంగా వాడుకోండి. ఈ కూడికలకు మరి మీ దాసుడు మరి ప్రసాద్ సారు రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు ఒక రోజు వస్తారో, 2 రోజులు వస్తారో, 3 రోజులు వస్తారో తెలియదు. మీ చిత్తమైతే వారు హాజరు ఉన్నట్లు వారి ద్వారా కూడా మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. అలాగే నిర్మాణం చెప్పాడు, మరి హైదరాబాద్ నుంచి ఎవరో ఒక ఆయన ఉన్నాడని, శేఖర్ అన్నలకు పరిచయమని, మరి ఒకవేళ వీలు కలిగితే మరి ఆయన కూడా రాగలుగుతూ మాట్లాడుతూ కృప చూపండి. ప్రత్యేకంగా మేము ఎవరిని పిలుచుకోవాలంటే పిలుచుకోలేము, మాకు అంత శక్తి లేదు కనుక అందుకే మాకు తెలిసిన వరకు మీరు మాట్లాడించినంత వరకు అది కూడా నేనే మాట్లాడుతూ వస్తున్నాను. ప్రభా కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం.
గాడిదను గురించి మాట్లాడావు. ప్రభువా, లోక పాపమును మోసుకొని పోయి తిరుగుతున్న మేము నిన్ను మోసుకుంటే నాయన ఉల్లాస వస్త్రం, రక్షణ వస్త్రం, స్తుతి వస్త్రం, ఆనంద వస్త్రం నాయన మీరు ఇలా చేయగలరు. కాబట్టి అనేకులు మీరు మీ వైపు మళ్ళించుకోమని ప్రార్థిస్తున్నాం. పొలాలలో కష్టపడి పనిచేసుకున్న బిడ్డలకు, పైర్లు వేసుకున్న బిడ్డలకు క్షేమం దయచేయండి. తగిన రీతిగా వర్షం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. 4 నెలలు తండ్రి సంవత్సరం గడిచిపోవడానికి తండ్రి సహాయం చేయండి, కృప చూపండి. మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పిన వారందరి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయమని అడుగుతున్నాం. మీ దాసుడు డీలర్ మద్దిలేటి గారు, సువార్తమ్మ గారి కుమార్తె మరి ప్రభా రేపు 8వ తారీఖున పెళ్లి ఉన్నది. మా సంఘానికి ఇంతకు ముందే ప్రకటన చేశాం. మరి నాయన ఇప్పుడు కూడా ప్రార్థన చేస్తున్నాం. రేపు 8వ తేదీ వివాహానికి సంఘం అంతా కలిసి వెళ్ళగలుగుటకు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయన కార్యంలో ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు లేకుండా, కార్యం అంటే సంతోషము, అంత మరి సంతోషంగా ఉంటేనే క్షేమము, నెమ్మది. కాబట్టి కార్యం ప్రారంభం నుంచి ఆయన మరి ఆఖరి వరకు కూడా కృప చూపమని ప్రార్థిస్తున్నాం. ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో పెళ్లి కావాల్సిన వారు తగిన ఏర్పాటు తప్పక చేస్తామని నిరీక్షణతో ఈ బిడ్డలకు చెప్పడం జరిగింది. మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. అలాగనే అడగవలసిన వాటి విస్తారంగా ఉన్నాయి, కృప చూపండి. మరి పెసలు సంఘాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. మరి అల్పుడనైనా నాకు ఇచ్చిన కుటుంబాన్ని, కుమారులను, కోడలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ఏ యొక్క ఉద్దేశం మీకు తెలుసు. మరి ఆయన ప్రయాణం మీ చిత్తంలో సఫలం కాగలిగితే, ఆయన ఆశను తీర్చగలిగితే ప్రయాణాన్ని సఫలపరచండి. ఆ స్థలాలలో ఉండి నాయన మీ దయ లేకుండా ఏది పొందలేము, వద్దని చెప్పాను ఇంతకుముందు. మరి ఆ బాబు పట్టుదల విడలేదు. మరి నాయన మీ చిత్తమైతే ప్రయాణంను దీవించండి, అనుకూలపరచండి. అక్కడ ఉన్నంతసేపు మీరు కాపుదల దయచేసి మరలా రాగలుగుటకు ఆశ కలిగిన ఆయన ప్రాణాన్ని తీర్చగలుగుటకు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం మరి నాయన సంఘ పరిచర్యను విస్తరింప చేయండి, నాయన అభివృద్ధి పరచండి. ఒకరికొకరు లోబడి అసూయ ఈర్ష్య పగ లేకుండా నీకు అప్పచెప్పుకొని నీ ద్వారా ఘనత పొందుటకు సంఘంలో పురుషులకు, పెద్దలకు, స్త్రీలకు, యవన స్త్రీలకు మరి అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. చదువుతున్న బిడ్డల పట్ల కృప చూపమని ప్రార్థన చేసుకోండి. గర్భవతులను జ్ఞాపకం చేసుకోండి. మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. దాసుడు ఆనందమయ్య గారు మా మధ్యకు వచ్చారు చెరువుపల్లి నుంచి. వారి కుటుంబంలో, వారి సంఘంలో కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. మీ దాసుని యొక్క ఆశను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. సహాయం చేయండి. మరి ఒకసారి మదిలేటి గారు సువార్తమ్మ వారి ఆ వివాహం నిమిత్తం అంటే సంగీతరాని విషయంలో మీ కృప చూపమని ప్రార్థిస్తున్నాం. 8వ తారీఖు పెళ్లి ఉన్నది. ఆ పెళ్లిలో సంఘమంతయు హాజరవునట్టు కృప చూపించమని మమ్మల్ని తగ్గించుకుంటే మీ నామం హెచ్చిస్తూ స్తుతి మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసయ్య నామములో అడిగి పొందుకొని నాము తండ్రి.
పరమరక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల, రక్షణ లేని వారికి రక్షణ, పాపులకు విడుదల, రక్షింపబడిన బిడ్డలకు బలము, ఆదరణ, సంఘ పరిచర్య ఆరోగ్యం విస్తరించినట్లు, ప్రతి విధమైన దుష్ట శక్తులను యేసు నామములో అణచివేయబడినట్లు, జరగనైన కార్యక్రమాలన్నింటి పట్ల, ప్రకటన చేసిన రోగుల పట్ల ఆయన సన్నిధి సదా తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. నాకు మా ఇంట్లో ప్రార్థనలు.